గోమాతను పూజించి గోమాతను పూజించి పుణ్యము పొందేము. మూడు కోట్ల దేవతలు గోవున వెలసేను, గోవున నిలచేను. గోమాతను పూజించి గోమాతను పూజించి పుణ్యము పొందేము. మూడు కోట్ల దేవతలు గోవున వెలసేను, గోవున నిలచేను. క్షీరమదనమందు కామదేవునిగా వెలిశావు, క్షీరమదనమందు కామధేనువుగా వెలిసావు. అడిగినంతనే చాలు వరములనిచ్చావు, వరములనిచ్చావు. జమదగ్ని ఆశ్రమాన కామధేనువైనావు, జమదగ్ని ఆశ్రమాన కామధేనువైనావు. వచ్చెపోయే వారి కళ్ళ కడుపు నింపినావు, సేద తీర్చినావు. గోమాతను పూజించి గోమాతను పూజించి పుణ్యము పొందేము. మూడు కోట్ల దేవతలు గోవున వెలసేను, గోవున నిలచేను. దేవతలందరూ ఒకటిగా ఉండడము వీలు కాక, దేవతలందరూ ఒకటిగా ఉండటము వీలు కాక గోమాతలు చేరినారు లోకరక్ష చేయగా, లోకరక్ష చేయగా. సర్వదేవతలకు గోవు నిలయముగా నిలచెను. సర్వశుభముల గూర్చ వరాలిచ్చు మాత, వరాలిచ్చు దాత. గోమాతను పూజించి గోమాతను పూజించి పుణ్యము పొందేము. మూడు కోట్ల దేవతలు గోవున వెలసేను, గోవున నిలచేను. నదులన్నీ నీలోనే, వేదములు నీలోనే, నదులన్నీ నీలోనే, వేదములు నీలోనే, ఔషధములు నీలోనే, అన్నియు నీలోనే, అన్నియు నీలోనే. పాలనిచ్చి పెంచు తల్లి, లోకానికి కల్పవల్లి. పాలనిచ్చి పెంచు తల్లి, లోకానికి కల్పవల్లి. గోపాలుని స్నేహవల్లి, గొనగరావే హారతి, గొనగరావే హారతి. గోమాతను పూజించి గోమాతను పూజించి పుణ్యము పొందేము. మూడు కోట్ల దేవతలు గోవున వెలసేను, గోవున నిలచేను గోమాతను పూజించి.
గోవు యొక్క విశిష్టత తెలిపే ఈ పాఠం మీ అందరికీ నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరి ఇలాంటి అనేక పాటలు అందరికీ చేరాలంటే తప్పకుండా షేర్ చేయగలరు, కామెంట్ చేయగలరు. Thank you for watching.